లో బ్లాక్ టెకో అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని ఆస్వాదించాల్సి కూర్చున్నాం ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ని కోరుచున్నాం కూర్చున్నాం క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది ఈరోజు నెల్లూరులో యొక్క చర్చ్ ఏదైతే కెథీడ్రల్ చర్చ్ ఉందో రాత్రి పన్నెండు గంటలకు యాక్చువల్గా నేను కూడా ప్రార్థనలో పాల్గొన్నాను ఆ పాల్గొనే అవకాశం కల్పించిన ఈ చర్చ్ యొక్క బిషప్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఇప్పుడు యాక్చువల్గా ఈ యొక్క బాల వేసిన యాక్చువల్గా ఊరేగింపుగా చేస్తారు దాన్ని సప్రమహోత్సవం అంటారు ఆ సపహోత్సవంలో కూడా ఈరోజు నేను పాల్గొనే అవకాశం ఇచ్చిన ఈ బిషప్ గారికి వాళ్ళ యొక్క బృందం అందరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మొదటి నుంచి యాక్చువల్గా ఇక్కడ ఈ యొక్క చర్చితో ఒక అనుబంధం కావచ్చు దాన్ని ఏర్పాటు చేయటంలో వచ్చేసి ప్రశాంత్ అంటారు మేము శశి కూడా యాక్చువల్గా ఎంతో చేస్తే చర్చికి అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొన్ని రోడ్లని లోపల ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా చర్చి హాల్కి కొంత మార్పులు అవన్నీ చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొంటూ అనేక చేస్తున్న శశి గారు కూడా ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా యాక్చువల్గా చేయడం జరుగుతుంది ఒకటే ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒకటే ఈ రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది ఖజానా ఖాళీ అయితే ముఖ్యమంత్రి గారు ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ కొద్ది కొద్దిగా ఖజానాని పాజిటివ్గా తీసుకొస్తున్నారు నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది రాష్ట్రం అన్ని విధాలు అభివృద్ధి అయ్యేటట్టుగా ఆర్థికంగా ముందుకు పోయేటట్టుగా ఉండేటట్టుగా ఆ భగవంతుడు యేసు ప్రభువుని అందరూ కోరుకోవాలని అందరూ ప్రార్థించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఈరోజు రోమన్ క్యాథలిక్ చర్చి కెథీడ్రల్లో సపర మన ప్రియతమ ముఖ్య మంత్రివర్యులు నారాయణ గారు రావడం జరిగింది ఈ యొక్క సపరమహోత్సవం నెల్లూరు పురవీధుల్లో చాలా అద్భుతంగా జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క క్రిస్మస్కి కావలసిన లైటింగ్ ఇవన్నీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి అంతకుముందు లేదండి కార్పొరేషన్ ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి స్టిల్ ఈ డేట్ వరకు ప్రభుత్వం లేకపోయినా కానీ ఆ విధంగా అరేంజ్మెంట్ చేశారు కార్పొరేషన్ ద్వారా ఈ లైటింగ్ను కానీ షామేనాలు కానీ అన్నీ నారాయణ సార్ సహకారంతో ఆయన ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క చర్చికి సహాయం చేయబడడం జరిగింది అలాగే ఈ యొక్క చర్చిలో దాదాపు కోటి రూపాయలతో కార్పొరేషన్ ఫండ్స్తో రోడ్లు కూడా చేయడం జరిగింది అందుకుగాను ఈ యొక్క చర్చికి సంబంధించిన సంఘస్సులు గురువులు అందరూ కూడా మేమందరం కూడా సారికి రుణపడి ఉన్నామండి